హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చెప్పాం కదా, మన చుట్టూ మన ఇంట్లో జరుగుతున్న కొన్ని నిజాలు మాట్లాడుకుంటాం మన ఛానల్లో. సో ఈరోజు మన ఛానల్లో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒకవేళ నువ్వు ఎదగాలి అన్నప్పుడు ఎదుగుతున్న సమయంలో నీ చుట్టూ ఓర్వలేని కళ్ళు అనేవి ఎన్నో ఉంటాయి. సో ఆ ఓర్చుకోలేని కళ్ళు అనేవి నీ ఎదుగుదలను చూడలేక ఎన్నో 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 నీకు కష్టాలను నష్టాలను కలిగించవచ్చు. సో అలాంటి వాళ్ళను ఛేదించుకొని నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే నీ నిర్ణయాలు అనేవి చాలా కఠినంగా ఉండాలి. ఆ నిర్ణయాలు కఠినంగా ఉండాలి అంటే ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని, లేచిన వెంటనే ఎవరేమన్నా సరే నేను ఇది చేసి తీరాలి అన్న పట్టుదలలో ఉండాలి. నెక్స్ట్ వెళ్ళే ముందు సరే వాడు కనిపించి నన్ను ఎంత సరే వాడు నాకు నెగటివ్గా మాట్లాడి నాకు నిరుత్సాహపరిచే మాటలు చెప్పినా సరే వాడి మాటలు ఈ చెవులో వినాలి, ఈ చెవులో వదిలేయాలి అనేది నిర్ణయించుకొని బయటికి వెళ్ళాలి. ఇక ఒకవేళ నీవు వెళ్ళే ప్లేస్లో నువ్వు చేస్తున్న పనిలో ఎవడన్నా వస్తాడు, వచ్చి అది చెప్పాను కదా, ఓర్వలేని కళ్ళు ఎలాగైనా నిన్ను నాశనం చెయ్యటానికి నిరుత్సాహపరుస్తూ ఉంటారు, వచ్చి మాటలు కలుపుతారు. మాటలు కలిపినప్పుడు మొహమాటం లేకుండా నాకు ఈ పని ఉంది, నేను ఈ పని కంప్లీట్ చేసుకునేంత వరకు నేను ఎవరితోటి మాట్లాడను, ఆ తర్వాత నేనే వచ్చి మాట్లాడతాను. నైస్గా చెప్పాలి అది కూడా. ఆ తర్వాత నేనే వచ్చి మాట్లాడతాను, ప్లీజ్ ఏమనుకోకు, కొద్దిసేపు పక్కకు వెళ్ళు అని చెప్పాలి. అలాగే ఒకవేళ నీ మీద ఓర్వలేని కళ్ళు కానీ బాస్ దగ్గర నీకు మంచి పేరు వస్తూ నిన్ను ఎలాగైనా డౌన్ చెయ్యాలి అన్నప్పుడు వాళ్ళు వెళ్ళి బాస్ దగ్గర నీ గురించి చెడుగా చెప్పొచ్చు. చెప్పినప్పుడు బాస్ పిలిచి ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే ధైర్యంగా చెప్పేసేయాలి, సార్ నాకు వాడికి పడదు, వాడు నేను ఎదుగుతుంటే నచ్చట్లేదు, సో మీకు నా మీద నమ్మకం ఉంటే, నా మాట మీద నమ్మకం ఉంటే మీరు నాకు పని అప్పగించండి, లేదు అనుకుంటే ఓకే నా పనేదో నాకు ఇచ్చేయండి నేను చేస్తాను అని నిర్మొహమాటంగా చెప్పాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీ బాస్ అనేది మీ మీద నమ్మకం కుదురుతుంది. వెళ్ళి అవునా సార్, లేదు సార్, అయ్యో లేదు సార్, అలా చెప్పాడా సార్, సరే సార్ అన్నారనుకోండి, ఆహా వీడేదో నిజంగానే తప్పు చేస్తున్నాడేమో, అయితే వాడు చెప్పిందే కరెక్ట్ అనేసి మీ బాస్ అనుకుంటాడు. సో మీ చుట్టూ ఓర్వలేని కళ్ళు అనేవి మీ ఎదుగుదలను చూడలేక ఈ యమ యమ కింకర్ లాగా అలాగా శనిగ్రహాల్లాగా వస్తూనే ఉంటారు. సో వాళ్ళందరినీ తరిమి కొట్టాలి అంటే మీలో ఉండవలసింది ముఖ్యంగా ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసం ఉంటేనండి ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. ఆ ఆత్మవిశ్వాసము మిమ్మల్ని మీకెంత దూరం నడుస్తారో నడిపిస్తుంది. కష్టాలలో కూడా అదే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళారనుకోండి, తప్పకుండా మీరు ఎదగాలన్నది ఎదుగుతారు. మీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో సాధిస్తారు. ఇలాంటి ఓర్వలేని కళ్ళు అనేవి మీకు ఎన్నో మీరు అడుగు అడుగుకు అడ్డంకులాగా వస్తూనే ఉంటాయి. సో ఆ అడ్డంకులను ఇలా తీసి ఇసిరేసి విసిరేసి వెళ్తూ ఉంటే కానీ మీరు అనుకున్నది సాధించలేరు, మీ గమ్యాన్ని చేరలేరు. ఓర్వలేని కళ్ళు ఒక్కొక్కసారి మీ పక్కనే ఉండి మీకు గుంతలు తవ్వుతూ ఉంటారు. ఆ గుంతలో మీరు పడిపోకుండా మీ కళ్ళకు కమ్మిన ఆ కమ్ ఏమంటారు పొరలు, ఆ పొరలను ఛేదించుకొని ఆ గుంతలో పడకుండా మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు కాపాడుకుంటూనే ఉండాలి. నమ్మకం అనేది ఓర్వలేని కళ్ళ వాళ్ళ మీద ఎక్కువ పెట్టుకోకూడదు. మీ వాళ్ళు మీరు అడగొచ్చు, ఏంటి వాళ్ళను ఓర్వలేని కళ్ళు అంటున్నారు, ఎలా తెలుస్తుంది అంటే, సో అలాంటి వాళ్ళు అనేది మనకు ఎప్పుడే కానీ మనల్ని కలిసినప్పుడు వాళ్ళ మాటల్లో పాజిటివ్నెస్ అనేది కనిపించదు. మన మీద మాట్లాడతారు స్టార్టింగ్, కానీ వెంటనే వాళ్ళల్లో ఉన్న నెగటివ్ జెలసీ, ఆ ఓర్చలేని గుణం అనేది వాళ్ళ మాటల్లో కంపల్సరీ కనిపిస్తుంది. మీరు ఒకటి రెండు సార్లు కాకపోయినా మూడోసారి అది గమనించగలరు. ఎందుకంటే వాళ్ళు ఓర్వలేని మాటలు అనేవి కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్లోనే డిఫరెన్స్ కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ వంద మంది వచ్చి చేరినా, ఎన్ని చెప్పినా, మీ సమయాన్ని వృధా చేయాలనుకున్నా, మీ పనిని ఆపాలనుకున్నా, మీ ఎదుగుదలను అనగా దొక్కాలనుకున్నా, మీరు చేయాల్సిందంతా మార్నింగ్ లేస్తేనే దృఢ నిశ్చయంతో మీ పనిని మొదలు పెట్టాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అవతలి వాళ్ళకు లొంగకూడదు. మీ డెసిషన్స్ ఏంటో మీరే తీసుకోవాలి. మీరు చేయాల్సిన పనులు మీరే చేసుకోవాలి, పక్క వాళ్ళకు అప్పచెప్పకూడదు. సో ఇవన్నీ పాటించారనుకోండి, మీ చుట్టూ వంద మంది ఓర్వలేని కళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నా సరే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. All the best. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.